మా పేరెంట్స్కి హార్ట్ ప్రాబ్లం ఉంది ఆర్ మా క్లోజ్ బ్లడ్ రిలేటివ్స్కి హార్ట్ ప్రాబ్లం ఉంది. మేము ఎట్ ప్రెసెంట్ హెల్తీగా ఉన్నా ఫ్యూచర్లో మాకు హార్ట్ ప్రాబ్లం వచ్చే రిస్క్ ఉందా లేదా? ఇది చాలా మందిలో ఉన్న డౌట్. హాయ్, నేను మీ Vinod Kumar Neelam, consultant interventional cardiologist, Raju Neuro and Multi Speciality Hospital, Rajahmundry. డెఫినెట్గా మనం రానున్న నెక్స్ట్ 10 ఇయర్స్లో మనకి హార్ట్ ప్రాబ్లం వచ్చే రిస్క్ ఎంత ఉంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోగలం. దీనికోసం మనకి ఆన్లైన్లో కొన్ని రిస్క్ స్కోర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనవి Framingham risk score, American Heart Association వారి prevent score, Q risk score. వీటిల్లో ముఖ్యంగా మన వెయిట్, బాడీ మాస్ ఇండెక్స్, మన ఒంట్లో ఉండే కొలెస్ట్రాల్ లెవెల్, హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ లెవెల్ ఎంత ఉంది, మన స్మోకింగ్ స్టేటస్, మన డయాబెటీస్ స్టేటస్, మన హైపర్ టెన్షన్ అంటే బీపీ సంబంధించి ఎంత ఉంది, దానికి ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకుంటున్నామా లేదా అనేది ప్రామాణికంగా తీసుకుంటారు. దీన్ని బట్టి మన స్కోర్ 5% కన్నా తక్కువ ఉంటే మనం లో రిస్క్ కేటగిరీ కింద, 5 to 7.5 అయితే బార్డర్ లైన్ కింద, 7.5 to 19.5 అయితే ఇంటర్మీడియట్ కేటగిరీ కింద, మోర్ దాన్ 19.5% ఉంటే మనం హై రిస్క్ కేటగిరీ కింద వస్తాం. మన స్కోర్ బట్టి మనం ఏ కేటగిరీలో ఉన్నామో తెలుసుకుని దానికి తగినట్టుగా అవసరానికి తగ్గట్టుగా మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ are ఏమన్నా మెడికేషన్ అనేది అవసరం అయితే లైక్ ఆస్పిరిన్, యాంటీప్లేట్లెట్స్ కానీ లేకపోతే కొలెస్ట్రాల్ తగ్గించడానికి స్టాటిన్స్ డ్రగ్స్ కానీ ఉన్నవి వాడుకుంటే మనకి ఫ్యూచర్లో హార్ట్ రిస్క్ వచ్చే అవకాశం చాలా తగ్గుతుంది. Thank you.